హాయ్ అండి, welcome back to our channel. నిన్ననైతే మనం వాట్సాప్ స్టేటస్ ఎలాంటి యాప్ లేకుండా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూపించా కదా. ఇప్పుడైతే వాట్సాప్లో మనకు కొత్తగా ఒక ఫీచర్ వచ్చిందండి. అదే అండి, మనం ఇన్స్టాలో స్టోరీ ఎలా చేస్తామో, ఎలా పెట్టుకుంటామో ఒక ఐదారు ఫోటోలు అలా మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా లేఅవుట్ అయితే ఉంది కదండి. స్టేటస్లోకి వెళ్ళిన తర్వాత లేఅవుట్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. మినిమం ఒక 6 ఫొటోస్ అయితే పెట్టుకోవచ్చు. లేఅవుట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఎలా ఈ ఫొటోస్ కావాలో ఒక 6 పేజెస్ అయితే ఇచ్చారు. చూడండి, నేను ఇక్కడ స్క్రోల్ చేస్తున్న వీడియోలో ఇలా మనకు నచ్చిన దాంట్లో మనం ఇలా సెట్ చేసుకున్న తర్వాత సెకండ్ ఆప్షన్ కూడా ఉందండి. ఇక్కడ మ్యూజిక్ పక్కన డబ్బా కనిపిస్తుంది కదా, అదైతే క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఫోటో అయితే అడుగుతుంది. ఇక్కడ ఫోటో అడిగిన తర్వాత మనమైతే ఒక ఫోటో సెలెక్ట్ చేసుకుంటే మనకు సేమ్ instagram story అయితే మనం ఎలా క్రియేట్ చేసుకుంటున్నామో వాట్సాప్ స్టోరీ కూడా మనం అలాగనే క్రియేట్ చేసుకోవచ్చు. చూడండి, మీకు చూపిస్తుంది. ఇక్కడ ఒక 6 సింబల్స్ అయితే కనిపిస్తున్నాయి. Angle, triangle, love, love symbol, round ఇలా కనిపిస్తున్నాయి కదా. నెక్స్ట్ ఇంకొక ఫోటో ఇచ్చేసి చూపిస్తున్నాను మీకోసం. ఇలా నేను ఇంకొక ఫోటో అయితే సెలెక్ట్ చేసుకున్నా. చూడండి, నాకు మళ్ళీ సేమ్ ఫోటో మీద రెండుసార్లు క్లిక్ చేస్తే మనకైతే ఈ సింబల్స్ అయితే వస్తాయి. మనకి ఏది కావాలంటే స్క్రోల్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it is మనం instagram story ఎలా అయితే క్రియేట్ చేసి పెట్టుకుంటున్నామో సేమ్ వాట్సాప్ స్టోరీ కూడా అలా పెట్టుకునే అయితే ఫీచర్ అయితే వచ్చిందండి. ఈ కొంచెం మీరు టైం సెట్ చేసుకుని మనం వాట్సాప్ నుంచి కూడా మనం ఇలా క్రియేట్ చేసి అయితే పెట్టుకోవచ్చు స్టోరీస్. దీనికి సాంగ్ కూడా యాడ్ చేయొచ్చు. సాంగ్ యాడ్ చేసేది అయితే ఎప్పటి నుంచో ఉంది కాబట్టి సాంగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ. తర్వాత మనమైతే క్యాప్షన్ అయితే ఇచ్చుకోవచ్చు. మనకు ఎలా ఏ క్యాప్షన్ కావాలో ఆ క్యాప్షన్ అయితే మనమైతే ఇచ్చేసుకోవచ్చు. చూడండి, నేనైతే క్యాప్షన్ ఇచ్చేస్తున్నా. ఇచ్చిన తర్వాత దాన్ని అయితే మనం సేమ్ యాజ్ it ఈజ్గా ఇన్స్టాగ్రామ్లో మనకు మన పేరు ఎలా కావాలి ఎలా అనే దాని మీద అయితే నేను ఈ చూడండి, నేను లవ్లీ ఫ్యామిలీ అనేది చేసా. దానికి కలరింగ్ అయితే ఇచ్చేస్తున్నా. కలరింగ్ ఇచ్చిన తర్వాత నేనైతే ఆల్ఫాబెటికల్ సెట్టింగ్ అయితే చేసుకున్నా. నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో. ఇది ఇన్స్టా అనుకున్నారు, ఇది ఇన్స్టా కాదండి, వాట్సాప్ స్టేటస్. నేను చాలా క్లారిటీగా స్క్రీన్ రికార్డింగ్ చేసా. ఒకసారి ట్రై చేయండి.